ఇది ఆఫీసు ఇల్లు తప్ప వేరే పెద్ద చూసిన పాపాన పోలేదు. ఇది ఎయిర్పోర్ట్ కానీ, ఎలివేటెడ్ హైవే కానీ, ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ కానీ, ఇవన్నీ కూడా ఏదో ఫైల్స్లోనూ కాగితాల్లోనూ పేర్లలోనూ చూసినవే తప్ప అసలు కళ్ళారా చూసింది ఇక్కడ మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాతే. అలాగే ఈవిడ కూడా ఎంతో చాలా ప్రతిభాశాలి అయిన నర్తకి వారని తెలుసు, కానీ ఎప్పుడు అభినయం నేను చూడలేదు. అందుకనే వాడిని అడుగుతున్నాను అన్నమాట. ఇప్పుడు మంచి ప్రేయర్ పాడారు, దీనికి అభినయం ఉంటుందా అంటే, అదేంటి మీరు స్వాతిముత్యం చూడలేదని అంటే అప్పుడు జ్ఞాపకం వచ్చింది, అందులో ప్రేయర్ అని చెప్పాను. ఈ కళల్ని కళల్లో కొంచెం ప్రతిభ పొందిన మంచి పేరు తెచ్చుకున్న తెలుగు వారిని, వారి గొప్పతనాన్ని మనకి పరిచయం చేయడంలోనూ, వాటి ప్రతిరూపాన్ని మనకి కనిపించేలా కృషి చేయడంలోనూ ఈ Mukhimedia వారు చేస్తున్న ప్రయాస ఎంతో కొనియాడదగింది. చాలా సంతోషం. ఇవాళ ఇంత చాలా ముఖ్యమైన సమావేశం, ఈ ఫంక్షన్ ఏర్పాటు చేశారు. శంకర్ నారాయణ గారు ఏదో ఆ మధ్యన, ఎందుకంటే వారు కూడా ఇప్పుడిప్పుడే కాస్త వారి కళ బయటికి వస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో వారు చేస్తున్న కృషి ఉన్నా అదంతా ఒక చోటికి రావడం, అన్నీ మనకి నలుగురికి తెలిసేలా బయటికి రావడం, అది అంత రిటైర్మెంట్ దాకా వారు అంత సీరియస్గా తీసుకున్నట్లేదు. తర్వాత ఎవరు కూడా అది దేనికైనా టైం రావాలి, ఆ స్పార్క్ అందరికీ అది లైట్ అవ్వాలి అది. అందువల్ల నాకు ఆ మధ్యన మీ ఫోటో ఉంటే ఒకటి పంపించానంటే పంపించాను, రాసి నాకు బొమ్మ వేసి పంపించారు. ఆహా చాలా బాగుంది అనుకున్నాను. కానీ ఇంత కృషి చేసి ఇంత గొప్ప వర్క్ ఆయన చేశారు నాకు అసలు ఐడియా లేదు. ఇప్పుడు చూస్తుంటే అనిపించింది నిజంగా ఆయన చరితార్థుడు. Is done wonderful job. పెద్ద పెద్ద వాళ్ళ చేత ఆయన ప్రశంసలు పొందారంటే ఏమీ ఆశ్చర్యం లేదు. ఇంత మంచి వర్క్ చేసిన ఆయన కృషికి ఏదో దాని మించి తెర తీసి నలుగురిలోకి అది వెళ్ళే ఈ సందర్భంలో నాకు కూడా ఒక చిన్న రోల్ ఇచ్చినందుకు నేను వారందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. వారి పని ఇలాగే కొనసాగాలి. ఇంకా 365 కాదు, 730 కాదు, ఎందుకంటే ఆంధ్రుల్లో ఎంతోమంది ఇప్పుడు ఆ చిన్న చిన్న మూవీస్ చూస్తుంటే ఎంతో ఆకట్టుకునే ఆకర్షణవంతంగా ఉన్నాయి. సింగ్ గారి సాహిత్యం కూడా ఎంతో బాగుంది. Very rhythmic and very apt and very very precise. ఆయన తెలుగువారు కాదంటే నాకు నిజంగా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే మరి అంత మంచి తెలుగు నాకు సరే రాయడం సరే, అర్థం అవడం కూడా కష్టమైంది మరి. So I'm very happy to be present on this occasion and I'm very happy to share this happy moment with the others, and I wish Shanku many years of excellent work ahead of him. Thank you.